చాలా కాలం క్రితం నాకు రాజకీయాలు నిజంగా ఇంట్రెస్ట్ లేదు. నాకు రాజకీయాలు నాకు నిజంగా ఇంట్రెస్ట్ లేదు. సినిమాల్లోకి రావాలని లేదు, యాక్టర్ అవ్వాలని కూడా అనుకోలే. మహా అయితే ఒక పుస్తకాల షాపు, లేదంటే ఒక మొక్కలు అమ్మే షాపు, లేదంటే చిరంజీవి గారికి బాడీ గార్డు, ఇంతకు మించి పెద్ద నాకు ఉంది. అలాంటిది మన కర్మ సరిగ్గా లేక యాక్టర్ పాలిటిక్స్లోకి వచ్చింది. కానీ నేను నా దేశం కోసం పనిచేయాలనుకున్నాను. నా దేశం కోసం పనిచేయాలన్న తలంపు నన్ను ఒక నటుని చేసింది. దాన్ని ఇలా తీసుకుంటే నేను దానికి లొంగిపోయి పనిచేస్తున్నాను. నాకు ఇష్టంతో పనిచేయాలి, బాధ్యత పనిచేస్తున్నాను. అలాంటిది నేను ఎందుకు చెప్తున్నాను ఇదంతా తే తేజ్ గురించో వీటికి సినిమాలు సినిమా పరిశ్రమ గురించి చెప్తున్నాను, మా కష్టాలు చెప్తున్నాను. చాలామంది సినిమా ఇండస్ట్రీ ఏముంది, మీరు డాన్సులు చేసేవాళ్ళు, తైతక్కలు ఆడేవాళ్ళు అంటే సినిమా ఇండస్ట్రీ కష్టం తెలుసా మీకు? ఈ ప్రశ్న మేము మీకు చెప్పట్లేదు, ఇలాంటి చచ్చు ప్రశ్న వేసే సన్నాసులకి చెప్తున్నాను ఈ మాట. ఒక Trivikram Srinivas M S C nuclear physics చదువుకొని యూనివర్సిటీ ఫస్ట్ వచ్చి సినిమాలోకి వచ్చాడు. అలాగే సినిమా ఇండస్ట్రీకి కులాలు మతాలు ఉండవు. ఇక్కడున్న హరీష్ శంకర్ కరీంనగర్ వాస్తవ్యుడు, బిహెచ్ఎల్లో పెరిగిన కుర్రాడు. నా వకీల్ సాబ్ తీసిన వేణు వేణు శ్రీరామ్ ఒక ఎంబీసీకి చెందిన, వాళ్ళ నాన్నగారు ఒక టైలరింగ్ వృత్తి చేసే అలాంటి ఎంబీసీకి చెందిన కుర్రాడు, ఉస్మానియా విద్యార్థి, వరంగల్ అనుకుంటా. ఇట్లా ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, నాతో పనిచేస్తే చేయబోతే సురేందర్ రెడ్డి is from Warangal, చదువుకున్నవాడు. దేవకట్ట గారు రిపబ్లికన్ సినిమా రాయాలంటే ఎంత జ్ఞానం లేకపోతే సినిమాలు తీయలేరు. ఒక సినిమా తీయడం అంటే ఎంత కష్టం, సక్సెస్ఫుల్ ఉండడం ఒక దిల్ రాజు గారిని అడగండి ఎంత కష్టం. అలాగే చిత్ర పరిశ్రమ అంతా రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు. ఒక భారతదేశం అంతా ఇమిడి ఉంటుంది ఒక చిత్ర పరిశ్రమలో. ఇక్కడ ప్రాంతీయతత్వానికి కులతత్వానికి స్థానం లేదు. ఇక్కడ రకరకాల పార్టీల సానుభూతి పరులు ఉండొచ్చు, అది వేరే విషయం, అది బయట విషయం. చిత్ర పరిశ్రమకు వచ్చేటప్పటికి ఏదైతే మీకు అన్నం పెడుతుందో దానికి ఫస్ట్ గౌరవం అండి. ఎవరైనా సరే పార్టీలో మీకు మీ కృతజ్ఞతల తర్వాత బయటికి వెళ్ళి చేసుకోండి. మీరు ఓట్లు వేసుకుంటారా, pawan kalyan తిడతారా, బయటికి వెళ్ళి ఇబ్బంది తిట్టారు, నాకు ఇబ్బంది లేదు. కానీ చిత్ర పరిశ్రమ జోలికి వస్తే మటుకు అందరూ ఏకమవ్వాలి, చాలా అవసరం అది. ఒక బాహుబలి సినిమా తీస్తే నాకు అసూయ రాదు, మనోడు గెలిచాడు అనుకుంటాం. ఒక రాజమౌళి ఒక అద్భుతమైన బాహుబలి తీస్తే అది మా అందరికీ గర్వకారణం. ఒక హరీష్ శంకరు ఒక కలగని ఒక చిన్న వయసులో కథలు రాసుకొని నలిగి కింద తిరిగి మీరు ఒక చిన్న పేద కుటుంబం నుంచి వచ్చినవాడు నలిగి నేర్చుకొని తను ఈరోజు సక్సెస్ అయితే అది చాలా గర్వంగా ఉంటుంది, అది మనందరికీ గర్వంగా ఉంటుంది. అందులో నేను హీరో కాకపోవచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సర్వే జనో సుఖినో భవంతు, that is the spirit of our republic.